మద్యం, నాటుసారా అమ్మకాలు, అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని కురుపాం ఎక్సైజ్ సీఐ శ్రీనివాసరావు హెచ్చరించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం దుడ్డుకల్ గ్రామంలో మద్యం అమ్మకాలపై దాడులు నిర్వహించారు. అక్రమంగా మద్యం అమ్ముతున్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని నలభై ఎనిమిది మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం దుడ్డుకల్ గ్రామంలో అక్రమంగా ఒరిస్సా నుండి తెచ్చి మద్యం అమ్ముతున్న ఓ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. డీటీఎఫ్ సిబ్బంది కురుపాం ఎక్సైజ్ సీఐ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన దాడులలో మొత్తం నలభై ఎనిమిది మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సీఐ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఒరిస్సా నుండి ఆంధ్రాకు అక్రమంగా మద్యం తీసుకువచ్చి మద్యం అమ్ముతున్నారని వచ్చిన సమాచారంతో దాడులు నిర్వహించి తోయక శ్రీకాంత్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు సీఐ తెలిపారు. ఒరిస్సా నుంచి అక్రమ మద్యం తెచ్చి ఎవరైనా అమ్మితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే అక్రమంగా నాటుసారా తయారు చేసినా మద్యం తరలించినా చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఈరోజు గురువారం సుమారు పదకొండున్నర గంటల సమయంలో మన <clears throat> Gummalakshmipuram village మండలం పరిధిలో గల దొడ్డికల్లు గ్రామంలోని ఈ బెల్ట్ షాపుల మీద దాడి చేస్తుండగాను డిటిఎఫ్ సి గారు, వారి సిబ్బంది మరియు కురుపాం ఎక్సైజ్ స్టేషన్ సిబ్బంది మరియు మేమందరం కలిసి దాడి చేసినప్పుడు అతని దగ్గర తోయిక శ్రీరాములు అనేటువంటి అతని దగ్గర సుమారు తొమ్మిది వేల రూపాయలు విలువ చేసినటువంటి ఒరిస్సా మద్యం సీసాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అతని మీద ఎన్డిపి ఎన్డిపిఎల్ యాక్ట్ ప్రకారం కూడా అతని మీద కేసు బుక్ చేయడం జరిగింది. తదుపరి ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో, అతను ఎక్కడ కొన్నాడనేది తదుపరి దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు తెలిసిన తర్వాత మీకు తదుపరి వివరాలన్నీ మీకు సమర్పిస్తాం. అదేవిధంగా గ్రామంలో ఎటువంటి బెల్ట్ షాపులు కానీ ఏమైనా అక్రమంగా నిర్వహిస్తే కనుక చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి అందరికీ తెలియజేయడం అయింది.